ఇక తుఫాను ప్రభావంతో కురిసిన వానలకు కోత కంకి దశలో ఉన్న వరి నేలవాలింది. రైతులకు తీరని నష్టం జరిగింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ గుంటూరు నుంచి మా ప్రతినిధి రమేష్ లైవ్లో అందిస్తారు. రమేష్, గుంటూరులో పరిస్థితి ఎలా ఉంది? మోంతా తుఫాన్ ప్రభావం ఎంతవరకు ఉంది?
ఏదైతే ఆంధ్రప్రదేశ్ వణికిస్తుంది మోంతా తుఫాన్ వలన కూడా అటు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి యంత్రాంగం మొత్తం కూడా నిమగ్నమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. నిన్న మనం చూసాం, నిన్న ఉదయం నుంచి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు, ఉప ముఖ్యమంత్రి pawankalyan, నారా లోకేష్ తో పాటు అదేవిధంగా హోంమంత్రి అనిత కూడా అధికారులతో సమీక్ష నిర్వహించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ ప్రాణ నష్టం జరగకుండా కూడా, ఎలాంటి ఇబ్బందులు జరగకుండా ప్రజలకు ముందస్తుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా వ్యవహరించింది. ఎందుకంటే నిన్న ఆర్టీజీఎస్ సమావేశంలో కూడా చాలా కీలకమైన పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఎందుకంటే అధికారులు తీవ్ర స్థాయిలో కూడా పనిచేయాలి. ఏదైతే గతంలో ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు ఇలాంటి విపత్తులు అనేక విషయాలను ఎదుర్కొన్నటువంటి నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్లు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ముందస్తుగా బోట్లు సిద్ధం చేశారు. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది కూడా భారీగా తరలించారు. ఏదైతే మరి రాత్రి 11 గంటల సమయంలో కూడా తీరం దాటేటువంటి మచిలీపట్నం కాకినాడ మధ్య తీరం దాటేటువంటి సమయంలో తీవ్రంగా కూడా గాలులు, వర్షాలు కూడా పూర్తి స్థాయిలో కూడా వ్యాపించినటువంటి పరిస్థితి కనపడుతుంది. సముద్రాల అలలు ఉవ్వెత్తున కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షాల వలన కూడా తీవ్రంగా లోతట్టు ప్రాంతాల ప్రజలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపు 70 లక్షల మంది కూడా పూర్తి స్థాయిలో కూడా పునరావాస కేంద్రాలని తరలించారు. 70,000 పై మంది కూడా పునరావాస కేంద్రాలకి తరలించినటువంటి నేపథ్యంలో కూడా అధికారులకి వారికి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా పల్నాడు ప్రాంతంలో తీవ్రంగా వరద జరుగుతుంది. లోతట్టు ప్రాంతాలకు సంబంధించి అటు దుర్గి, మాచర్ల, పల్నాడు, రాజుపాలెం, అదేవిధంగా ముప్పాల మండలాలకు సంబంధించి కూడా తీవ్రంగా వరద నీరు పైనుంచి వస్తున్నటువంటి వరద నీరు వలన కూడా లోతట్టు ప్రాంతాలు తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా జిల్లా అధికారులు, అదే జిల్లా పల్నాడు జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, అటు ఆర్డీఓ, ఎంఆర్ఓ సిబ్బంది మొత్తం కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజల దగ్గరికి చేరుకున్నారు. కింద పై స్థాయి నుంచి కింద స్థాయి వరకు విఆర్ఓ సచివాలయ వ్యవస్థ కూడా పూర్తి స్థాయిలో కూడా వర్షాలకు సంబంధించి ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు సచివాలయం నుంచి అర్ధరాత్రి వరకు కూడా అటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నిన్న ఉదయం కూడా టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరికి ప్రజలకు ఇబ్బందులు జరగకుండా రాష్ట్ర ప్రజలకు సంబంధించి అటు ప్రజాప్రతినిధులతో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా పూర్తి స్థాయిలో ప్రజలకు సహాయక సహకారాలు అందించాలి. పూర్తి స్థాయిలో క్షేత్ర స్థాయిలో ప్రజలను విజిట్ చేసి వారికి నిత్యావసరాలు, ఎందుకంటే దాదాపు 3 రోజుల పాటు తుఫాను కారణంగా కూడా ముందస్తుగా కూడా హెచ్చరికలు జారీ చేశారు. వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి వరదకు సంబంధించి కూడా ఎప్పటికప్పుడు కూడా సచివాలయానికి అందజేస్తున్నారు. అటు బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్ క్షేత్రస్థాయిలో, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పూర్తి స్థాయిలో కూడా చక్రధరు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బ్రిడ్జిలు కానీ అదేవిధంగా లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి గుడిసెలను కూడా ముందుగానే గుర్తించారు. పునరావాస కేంద్రాలకి తరలిస్తున్నారు. అదేవిధంగా గొట్టిపాటి రవికుమార్ పూర్తి స్థాయిలో ఎనర్జీ మినిస్టర్, ఎక్కడా కూడా పవర్ ప్రాబ్లమ్స్ లేకుండా ఎక్కడ స్తంభాలు విరిగి పడతాయో ఎప్పటికప్పుడు కూడా ఒక ప్రత్యేక టీముని ఏర్పాటు చేశారు. రాష్ట్రంలో అనేక దాదాపు 22 జిల్లాలలో పూర్తి స్థాయిలో ఈ రోజు వర్షపాతం ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం అటు ప్రజాప్రతినిధులతో పాటు అటు ప్రభుత్వ అధికార యంత్రాంగం కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ గా ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నిన్నటి నుంచి చూస్తున్నాం పల్నాడు జిల్లాలో తీవ్రంగా వరద నీరు చేరుకున్నటువంటి నేపథ్యంలో జిల్లా శుక్లా స్వయంగా అక్కడికి వెళ్లారు, జేసీబీని ఏర్పాటు చేశారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ వ్యవస్థని ఎప్పటికప్పుడు కూడా పూర్తి స్థాయిలో కూడా మరి ఇబ్బందులు జరగకుండా వారికి భోజన సదుపాయాలు కానీ పునరావాస కేంద్రాలకు సంబంధించి అచ్చంపేట ఏరియాలో కూడా ఒక పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశారు. పునరావాస కేంద్రాలకు సంబంధించి కూడా వారికి భోజన సదుపాయం విషయంలో కూడా ఎక్కడా కూడా ఇబ్బందులు జరగకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇవాళ రాత్రి వరకు కూడా ఇదే వరద కొనసాగేటువంటి అవకాశం ఉంది. దాదాపు కాకినాడ అటు కోనసీమ జిల్లాల్లో కూడా తీవ్రంగా కూడా వరద నీరు వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అటు జలవనరుల శాఖ అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే వరద నీరు సముద్రానికి అటు పూర్తి స్థాయిలో ఎక్కువ వచ్చేటువంటి నేపథ్యం వీటన్నిటిపైన కూడా జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. వాతావరణ శాఖ అర్ధరాత్రి వరకు కూడా అటు సచివాలయానికి నివేదిక పంపిస్తున్నారు. అన్ని జిల్లాల కలెక్టర్లతో కూడా chandrababu నాయుడు అర్ధరాత్రి వరకు కూడా అటు సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజాప్రతినిధులు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఎక్కడికక్కడ కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఒక వాట్సాప్ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. ఎక్కడైతే స్తంభాలు కానీ అదేవిధంగా చెట్లు ఇరిగిపోయినటువంటి సమయంలో వాట్సాప్ లో ఫోటో తీసి అక్కడ లొకేషన్ పెట్టాలంటూ కూడా నిన్న నారా లోకేష్ కూడా పూర్తి స్థాయిలో కూడా ప్రజలకి వివరించారు. మీడియా ముఖంగా ఆయన అనేక ప్రజలకి సమస్యల పైన కూడా వివరించినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎక్కడా కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పూర్తిగా డబుల్ ఇంజన్ స్పీడ్ తో కూడా రాష్ట్ర ప్రజలకు సహాయక సహకారాలు అందించేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా మంత్రివర్గం కూడా సిద్ధంగా ఉందని చెప్పారు. అదేవిధంగా పంట నష్టం తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలో ప్రాథమిక అంచనా వ్యవసాయ శాఖ అధికారులు ప్రాథమిక అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రైతులకు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలనే అంశంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా కీలకంగా వ్యవహరిస్తుంది. అదేవిధంగా దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ chandrababuతో నిన్న మాట్లాడారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు కూడా లోకేష్ సమన్వయం చేసుకొని ఇతర సహకారాలు కూడా తీసుకోవాలని కూడా అటు దేశ ప్రధాని నరేంద్ర మోదీ కూడా చెప్పినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. మోతా తుఫాన్ రాష్ట్ర ప్రజల్ని వణికిస్తుంది. దాదాపు 22 జిల్లాలకి వరద కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగం ప్రజలు పూర్తి స్థాయిలో అలర్ట్ ఉన్నారు. ముఖ్యంగా బాపట్ల, పల్నాడు, గుంటూరు ప్రాంతానికి సంబంధించి కూడా తీవ్రంగా వరద నీరు వస్తున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా నర్సరావుపేటలో అటు సత్తెనపల్లి నియోజకవర్గంలో ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో స్థానిక ప్రజాప్రతినిధులు చదలవాడ అరవింద బాబు, అదేవిధంగా కన్నా లక్ష్మీనారాయణ కూడా క్షేత్రస్థాయిలో వెళ్లారు. నిన్న సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి కూడా అక్కడికి వచ్చారు. అక్కడ ఉన్నటువంటి హాస్టల్స్ పూర్తి స్థాయిలో సందర్శించారు. వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా లోతట్టు ప్రాంత ప్రజలకు ఎప్పటికప్పుడు అధికార యంత్రాంగాన్ని కూడా అలర్ట్ చేసి వారికి సమస్యలు లేకుండా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏది ఏమైనా ఈ రోజు రాత్రి వరకు కూడా ఇదే వరద కొనసాగేటువంటి అవకాశం ఉంది. వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్నటువంటి నేపథ్యంలో మాచర్ల నియోజకవర్గంలో కూడా పూర్తి స్థాయిలో కూడా లోతట్టు ప్రాంతాలు భారీగా వాటర్ చేరుకున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ కూడా మోటార్ల ద్వారా, అదేవిధంగా జేసీబీల ద్వారా కూడా పూర్తి స్థాయిలో కూడా వాటర్ నిలబడకుండా అధికారుల చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అనిల్,
రమేష్, చూడొచ్చు, ఈ వర్షం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంత ప్రజలకి ఇలా ఎన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అలాగే చూసుకున్నట్టయితే రాత్రి నుంచి విద్యుత్ కూడా అంతరాయం కలిగిన పరిస్థితి కనిపించింది. అంటే ఆ విద్యుత్కి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు, ఎన్ని పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు, ఇప్పటి వరకు ప్రజలకు ఎలాంటి హెచ్చరికలు కానీ భరోసా కానీ ధైర్యాన్ని కానీ అధికారులు ఇస్తున్నారు?
మీరు ఖచ్చితంగా అనిల్, మీరు చెప్పినట్లుగానే రాత్రి కరెక్ట్ గా 3:30కి గుంటూరు జిల్లాకు సంబంధించి కూడా కొంత భాగంలో కూడా పవర్ కట్ అయింది. 130 kV sub station కి ఆ ట్రబుల్ ఇవ్వటంతో కూడా దాదాపు 2 గంటల పాటు కూడా కరెంటు అంతరాయం జరిగింది. అయితే యుద్ధ ప్రాతిపదికన కూడా అధికారులు, పవర్ సంబంధించినటువంటి అధికారులు పూర్తి స్థాయిలో కూడా దాని పనులు ప్రారంభించారు. ఎందుకంటే వర్షపాతం ఎక్కువగా నమోదైనప్పుడు ఖచ్చితంగా ఒక చెట్టు అక్కడ పడినప్పుడు ఆ ఏరియా ప్రాంతం కూడా పూర్తిగా కూడా పవర్ నిలిచిపోయేటువంటి అవకాశం ఉంది. 130 kV sub station కింద పూర్తిగా ఒక సెక్షన్ పూర్తిగా కూడా నిలిచిపోయినటువంటి ఈ సమయంలో కూడా దాదాపు 70 గ్రామాలకి కరెంటు నిలిచిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపు 2 గంటల పాటు ఆ కరెంటు కట్ అవడంతో కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులు, ఎందుకంటే జిల్లా స్థాయి ఎస్పీ, జిల్లా సూపరింటెండెంట్ స్థాయి అధికారులు, డివిజనల్ అధికారులు, అదేవిధంగా ఏడి స్థాయి అధికారులు, ఏఈలు కూడా అటు లైన్ మెన్లు పూర్తి స్థాయిలో కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే ఇలాంటి విపత్తులు అనేక ఎదుర్కొన్నటువంటి అనుభవం ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుకు ఉంది. ఎందుకంటే గత 3 రోజుల నుంచి, వారం రోజుల నుంచి కూడా ముందస్తుగా కూడా వాతావరణ శాఖ ఎప్పుడైతే అలర్ట్ చేసిందో అప్పటి నుంచి కూడా అటు పూర్తి స్థాయిలో ప్రజలకి అదేవిధంగా అధికారులు అవగాహన కల్పించడంతో అధికార యంత్రాంగం ఏ విధంగా ఈ తుఫాన్ని ఎదుర్కోవాలనే విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం చాలా సక్సెస్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దాదాపు 130 kV పూర్తిగా నిలిచిపోయినటువంటి సమయంలో దాదాపు 2 గంటల్లోనే పవర్ మళ్ళీ పునః మరమ్మతులు చేసిన తర్వాత కూడా మళ్ళీ కరెంటు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. అయితే ఖచ్చితంగా అర్ధరాత్రి సమయంలో ఇంత పెద్ద మొత్తంలో వర్షం పడుతున్నటువంటి సమయంలో పవర్ కూడా ఎక్కడ ఇబ్బందులు జరగకుండా అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే ఇక పునరావాస కేంద్రాలకు సంబంధించి దాదాపు 70 పునరావాస కేంద్రాల్ని ఏర్పాటు చేశారు. ఎందుకంటే ముందస్తుగా అటు సత్తెనపల్లి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలను కూడా పూర్తిగా పునరావాస కేంద్రాలకి తరలించారు. ఎందుకంటే ప్రత్యేక వాహనాల ద్వారా కూడా అటు లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల్ని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలిస్తున్నారు. అదేవిధంగా గర్భిణీ స్త్రీలు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలకు కానీ ముందస్తుగా ఎవరైతే ఇవాళ రేపు డెలివరీ అయ్యేటువంటి పేషెంట్స్ ఉంటారో వారందరినీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఏరియా హాస్పిటల్కి తరలించారు. ఎందుకంటే ఒక పూర్తి స్థాయి, ఎందుకంటే వారు వర్షపాతం నమోదవుతున్నటువంటి నేపథ్యంలో ఒకవేళ గర్భిణీ స్త్రీలు పెయిన్స్ తో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో అటు వైద్య శాఖ అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో వైద్య శాఖ, DM&HO, అదేవిధంగా DCHS అధికారులు, సెకండరీ హెల్త్ అధికారులు కూడా పూర్తి స్థాయిలో కూడా మరి గ్రామ స్థాయిలో అటు ఉన్నటువంటి డాక్టర్స్ కూడా అందుబాటులో ఉన్నారు. ఎందుకంటే ఈ వర్షపాతం ఎక్కువగా నమోదవుతున్నటువంటి నేపథ్యంలో కూడా వ్యాధులు కూడా వ్యాపించేటువంటి అవకాశం ఉంది. చిన్నపిల్లలకు జ్వరాలు కూడా వ్యాపించేటువంటి నేపథ్యంలో కూడా ముందస్తుగా కూడా అటు మందులు పూర్తి స్థాయిలో కూడా సామాగ్రి సిద్ధం చేసుకున్నారు. నిన్న జిల్లా కలెక్టర్లతో మనం మాట్లాడినటువంటి సమయంలో అన్ని విధాలు కూడా సిద్ధంగా ఉన్నాం, ఎలాంటి విపత్తు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామంటూ కూడా జిల్లా కలెక్టర్, అటు బాపట్ల జిల్లా కలెక్టర్ వినోద్ కుమార్, అదేవిధంగా గుంటూరు జిల్లా కలెక్టర్ కూడా అటు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా అధికారులు ఏ విధంగా పనిచేస్తున్నారు, అధికారులకు సంబంధించినటువంటి పునరావాస కేంద్రాలకి వారు చేరుకున్న తర్వాత ప్రజలకి ఎలాంటి ఫుడ్ అందిస్తున్నారు, ఎక్కడా కూడా, ఎందుకంటే మంత్రి నారాయణ కూడా ముందస్తుగా కూడా ఆయన వివరించారు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మంచినీటి వర్షం వలన కూడా మంచినీరు కూడా కలుషితం అయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో కూడా ప్రత్యామ్నాయంగా మినరల్ వాటర్ ని కూడా, వాటర్ బాటిల్స్ కూడా సిద్ధం చేసుకోవాలంటూ కూడా నిన్న ఆయన ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో ఆయా జిల్లా కలెక్టర్లు పూర్తి స్థాయిలో మంచినీటి కలుషితం అవ్వకుండా కూడా ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. క్షేత్ర స్థాయిలో ప్రజాప్రతినిధులు, అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగం తీవ్ర స్థాయిలో ప్రజలకి సహాయ సహకారాలు అందించే విధంగా కూడా పూర్తి స్థాయిలో నిమగ్నమయ్యారు. ఇవాళ రేపు వరకు కూడా మరి ఇదే వర్షం కొనసాగేటువంటి అవకాశం ఉంది. కాకినాడ, కోనసీమ జిల్లాలకి తీవ్రంగా వ్యాపించేటువంటి అవకాశం ఉంది. పల్నాడు, బాపట్ల, గుంటూరులో కూడా ఇదే వరద, ఇదే వర్షం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ యంత్రాంగం, ప్రజాప్రతినిధులు సహాయక చర్యల్లో కూడా పూర్తి స్థాయిలో కూడా నిమగ్నమైనటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది.
Right
Anil.
Ramesh, thank you.